చిరు క్యాచ్ తీసుకో.
అక్క వావ్,
సూపర్గా ఉన్నాయి చీరలు, రెండు కలర్స్ అద్భుతంగా ఉన్నాయి. ఏ శారీ సెలెక్ట్ చేస్తావు సెలెక్ట్ చేయి నాకు వస్తుంది. కొత్త ఐటమ్ కదా, బాగుంది కలర్ కాంబినేషన్ అంతా కూడా.
కాంబినేషన్ బాగుంది. ఇంకా ఒకటి అదర్స్ దాంట్లో ఏంటంటే ఆపోజిట్ బ్లౌజ్ అక్క.
ఆపోజిటా?
ఒకసారి చూడు, ఖచ్చితంగా నీకు నచ్చే కలర్ కాంబినేషన్, అది కూడా బ్లౌజ్ కూడా.
బాగుంది. ఓ సూపర్, చాలా బాగుంది. సరే, మొత్తం శారీస్ అన్ని కొత్త స్టాక్ వచ్చేసింది మగువాలో. ఒక్కొక్క కలెక్షన్ నేను చూపించేస్తాను. చిరుగు నాతో పాటు ఉన్నాడు, ఎవ్రీ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తారు, ప్రైస్తో సహా చెప్తాము. వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీరు తెప్పించేసుకోవచ్చు. శారీస్ అన్ని చూసిన తర్వాత ఒకసారి చూడాలి, మనకి కలెక్షన్ బాగా అనిపించింది అనుకున్న వాళ్ళు మగువ ఫ్యాషన్ మాల్కి రండి. లొకేషన్ చూసుకున్నట్లయితే రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ సోనిజన్ పక్కన మన అనంతపురం అండి. సో ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? అన్ని ఒకే డిజైనా, వేరు వేరే ఉన్నాయా?
లేదు, దీంట్లో అయితే మనకి 5 డిజైన్లు వచ్చాయి. అంటే మొన్నటి నుంచి పెడుతున్నాం కదా రీల్స్ అయితే, ప్రతి ఒక్క రోజు ఖచ్చితంగా ఏదో ఒక ఐటమ్ అయితే దిగుతుంది, కొత్త వెరైటీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజు అయితే ఈ రోజు దిగింది ఇది మనకి 5 డిజైన్స్ అయితే వచ్చేసాయి.
ఓకే,
ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో కూడా చాలా డిజైన్స్ వచ్చేసాయి.
ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయా? సో ప్రజెంట్ ఇవాళ చూద్దాం, ఫస్ట్ ఫ్లోర్లో నెక్స్ట్ టైం చూద్దాం అయితే.
ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఖచ్చితంగా చేద్దాం. అవునా, ఓకే అక్క.
సో ఏం సారీ ఐటమ్ ఇది?
మనకి ఇది వచ్చి ఫ్యాన్సీ జార్జెట్ వస్తుంది అక్క. అది ఇది వచ్చేసి మనకి కొంచెము కూర టైప్ వస్తుంది.
Fancy georgette. ఓకే, ఏది ఓపెన్ చేద్దాం ఫస్ట్?
ఫస్ట్ కూరనే చేద్దాం, ఓకేనా?
కూర. ఓకే, కూర పైన పైతానీ స్టైలా?
పైతాన్ ఇస్తారు అక్క.
ఓకే, కూర పైన పైతానీ స్టైలు.
చూడక సారీ మొత్తం.
సో రిచ్గా ఉంది సారీ అంతా కూడా కదా.
అవునక్క,
అది కూడా ఆరెంజ్ బాగా ట్రెండింగ్ లో ఉంది, అందరూ ఆరెంజ్ సారీ కావాలి, ఆరెంజ్ సారీ కావాలని అడుగుతున్నారు.
చాలా మంది అడుగుతున్నా అసలు ఇప్పుడు నేను ఒకప్పుడు అనుకునేవాడిని ఈ ఆరెంజ్ చీర ఎవరు కడతారులే అని. చాలా మంది ఇప్పుడు అయితే ఆరెంజ్ చీర ఆరెంజ్ చీర.
ఎందుకు అంత బాగుంటది, మహాలక్ష్మిలాగా ఉంటాం సారీస్.
పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుంది అక్క. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇంకా బ్రోకెట్.
ఓకే,
దీంట్లో కూడా మనకైతే 2 కలర్సే ఉన్నాయి, ఎందుకంటే మనం బెస్ట్ కలర్స్ సెలెక్ట్ చేసాం కదా, అలాగని చెప్పేసి 2 కలర్స్ మాత్రమే సెలెక్ట్ చేశారు ఇలాగా.
అది ట్రెండింగ్ కలర్సే.
అవునక్క,
మీ తెలివి మీరిపోయినారు చిరు మీరు. అన్ని కలర్స్ ఎందుకులే, బెస్ట్ కలర్స్ అమ్ముదాం మనం, బెస్ట్ ఇద్దాము.
అంతే కదక్క, అంతేనక్క. బోటిక్ టైప్ ఆఫ్ మారిపోవాలి కదా, బోటిక్ ప్రపంచం ఇది.
ఆరెంజ్ అదే. సో ఆరెంజ్ అలాగే పర్పుల్ కలర్ రెండు అవైలబిలిటీలో ఉన్నాయండి. కోటా పైన మీకు మొత్తం అంతా కూడా మీనాకారి డిజైన్తో వచ్చేసింది. ఎంత వస్తుంది ప్రైస్ మనకి ఇది డిస్కౌంట్ పోయి?
ఇది కాస్ట్ వచ్చేసి మనకైతే అక్క 10% డిస్కౌంట్ పోను 2159 అయితే వచ్చేస్తుంది అక్క.
ఓకే, 2159లో వస్తుంది.
2159.
సో నెక్స్ట్ డిజైన్ ఏం చూద్దాము?
ఇది వచ్చేసి జార్జెట్ వస్తుంది అక్క, mustard georgette.
Mashru georgette.
Georgette yeah combination చూడక, combination border కావచ్చు మనకి, అక్కడక్కడ బుట్ట కావచ్చు, చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది.
Okay
పళ్ళు వచ్చేసరికి పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది.
ఓకే
సారీ మొత్తం ఇది
ఓకే,
క్లాత్ ఒకసారి ఫీల్ చేయి,
స్మూత్గా ఉంది, బాగా షైనీ ఉంది కదా కొద్దిగా.
స్మూత్గా ఉంది, షైనింగ్ ఉంది, బాగా షైనింగ్ ఉంది.
ఓకే
మనకి పళ్ళు వచ్చేసరికి ఇలాగైతే వస్తుంది డిఫరెంట్గా కలంకారీతో. ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి ఆపోజిట్ ఇలాగ.
ఓకే, ఎంత ప్రైస్లో ఉంది ఇది?
ఇది మనకు వచ్చేసి చూస్తాను అక్క. అక్కడ 2329.
2329.
దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్స్ అక్క.
కలర్ ఆప్షన్ ఏమైనా ఉందా మాకు?
ఇట్లా చూడక, ఇదొక కలరు, మనకి ఇదొక కలరు, ఇదొక కలరు.
కలర్స్ కూడా ఉన్నాయి. ఓకే, అండ్ బార్డర్ ప్లేస్లో మనకి ఈ విధంగా జంగిల్ థీమ్ తీసుకొచ్చారు అనమాట. ట్రీస్, ఎలిఫెంట్స్, పికాక్స్ డిజైన్ తీసుకొచ్చారు. 2329లో ఇస్తున్నారండి. సో డిజైన్స్ అయితే ఇవి. So next catalogue, next design ఏదైతే ఉందో అది చూద్దాం. అందులో కూడా ఆరెంజ్ కలర్ ఒకటి ఉంది. ఆరెంజ్ ఓపెన్ చేస్తావా చిరు?
ఫస్ట్ ఆరెంజ్ చేసాం కదా, దీంట్లో వచ్చేసి నేను వైలెట్ ఓపెన్ చేద్దామా? వైలెట్ ఓపెన్ చేద్దాం, peach colour open చేయండి.
Peach
ఓకే,
పీచ్ కలర్ బాగుంటది. సో అన్నీ బాగుంటాయి, ఆడవాళ్ళకి అన్నీ నచ్చుతాయి. అండ్ మాకు నచ్చే కలర్సే మగవాళ్ళకి దొరుకుతాయి ఫస్ట్ థింగ్, అదే కదా.
మీకు నచ్చిందే కదా అక్క తీసుకురావాలి.
అవును. ఓకే
మనకి పళ్ళు అక్క, ఇది చిన్న ఎలిఫెంట్ డిజైన్ అయితే పళ్ళు అయితే వచ్చేస్తుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి మనకి చిన్న బుట్ట ఆపోజిట్ తోన, ఇంకా సారీ మొత్తం వచ్చేసి ఇలాగ వచ్చేస్తుంది.
ఓకే. సో ఇది కూడా మనకు జార్జెట్లో వస్తుందా?
జార్జెట్ అనక, జార్జెట్ అనక, ఇది కూడా జార్జెట్. దీనిలో వచ్చేసి మనకి 5 కలర్స్ అవైలబుల్.
Orange, purple, lavender, 4 colours.
2, 3, ఇంకా 2 కలర్స్ ఉన్నాయి, ఇద్దాం.
ఓకే, ఇది ఏ ప్రైస్లో వస్తుంది చిరు?
ఇది మనకి కాస్ట్ వచ్చేసి 2239 అక్క, 39
2239లో వస్తుంది. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
అక్క. నెక్స్ట్ కలర్ చూడక,
నెక్స్ట్ డిజైన్ ఇది.
వా సూపర్. నెక్స్ట్ డిజైన్ పళ్ళు చూడు, అసలు పళ్ళు అంటే కొంచెం డిఫరెంట్గా ఉంది కదా పళ్ళు కూడాను మనకి.
ఏదో కేరళలో ఉన్నట్లుంది, మొత్తం కొబ్బరి చెట్లతో నిండిపోయినట్లు.
అవును, అట్లే దానికి వచ్చేసి ఎలిఫెంట్స్.
ఓకే, బాగుంది.
మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ బుట్టాతో వస్తుంది, బోర్డర్కి వచ్చేసి ఇలాగైతే వచ్చేస్తుంది.
ఓ ఆపోజిట్.
ఇంకా సారీ మొత్తం మనకి డిఫరెంట్గా అయితే వచ్చేస్తుంది.
ఓకే, సో
దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్స్ అవైలబుల్ అక్క. కలర్ చార్ట్ అదొకటి,
ఓ మంచి కనకాంబరం కలర్ ఉంది అండ్ మంచి రెడ్ కలర్ ఉంది, అలాగే మనకు నెమలి కలర్ కూడా ఉంది.
సూపర్. రెడ్ కలర్, మోర్పి.
సో ఇది మనకి ఎంత వస్తుంది ప్రైస్?
ఇది కూడా సేమ్ అయితే మన బడ్జెట్ కొంచెం 2329 అక్క.
2329 కదా. నాకు ఈ కలర్ బాగా నచ్చింది. ఇవి ఎన్ని ఉన్నా మళ్ళీ ఇలాంటి శారీ చూసినప్పుడు అరే భలే ఉంది అని చెప్పేసి చెయ్యి ఇలా ఇలా వద్దు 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 అనుకుని ఇలానే ఇక్కడికే వెళ్తుంది అనమాట.
మనం ఎంత ఆపుకున్నా ఆగదనమాట, వెళ్ళిపోతుంది అక్కడికి.
అవును, వావ్, చూడండి ఎంత బాగుంది చూడండి అసలు. రిచ్ అండ్ రిచ్ కంఫర్ట్గా ఉంది క్లాత్, గుచ్చట్లే అసలు.
అంటే క్లాత్ బాగా కంఫర్ట్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది అక్క.
2329 అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ, ఇది మరీ హై బడ్జెట్ కాదు, అలా లో బడ్జెట్ కాదు, బాగుంది,
మన బాగా అదే లో బడ్జెట్ కాదు. అంటే ఏ ఆకాశం వేసినా కూడా హైలైట్ హైలైట్.
హైలైట్గా ఉంటుంది.
ఇది చూడక కొంచెం లీఫ్ డిజైన్తో వచ్చేసి డిఫరెంట్గా అయితే ఉంటుంది. కింద మనకు బార్డర్కి వచ్చేసి కొంచెం పెద్ద పెద్ద లీవ్స్ వస్తాయి.
లీవ్స్ వచ్చేసాయి.
పైన వచ్చేసి మనకి బార్డర్ వచ్చి చిన్న లీవ్స్ అయితే వస్తాయి. మనకి పళ్ళు వచ్చి బ్లౌజ్ వచ్చేసరికి ఆపోజిట్ చిన్న బ్రోకెట్ స్టైల్లో అయితే చిన్న బుట్టతోన మనకి పళ్ళు వచ్చేసి చిన్న షార్ట్ పళ్ళు.
ఓకే, 2 కలర్స్ ఉన్నాయి.
దీనిలో వచ్చేసి మనకి 2 కలర్స్, 2 కలర్స్
ఇది ఎంత ప్రైస్ వస్తుంది? ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది అంతా కూడా.
సేమ్ అక్క, 2399.
239. ఓకే, సో గైస్ ఇవన్నమాట. సో ఇవాళ దిగిన క్యాటలాగ్ ఐటమ్ ఇదంతా కూడా. సో మొత్తం అన్ని చూపించాం. 2329 లో వచ్చాయన్నమాట. 4 క్యాటలాగ్స్ అయితే వచ్చేసాయి. అలాగే కోరా శారీలు కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. సో బేసిక్ గా ఏంటంటే ఈ సమ్మర్ లో ఎక్కువ మంది సో పెళ్లిళ్ళకి అలాగే రెగ్యులర్ బేసిస్ లో వెతికే శారీస్ మనకు ఇలాంటి సింపుల్ శారీస్ అనమాట. ఎందుకంటే కట్టుకున్నా కూడా ఏ అకేషన్కి వెళ్ళినా కూడా కంఫర్ట్ గా ఉండాలని. అట్ the same time ఏంటంటే కాటన్ అలాగే హ్యాండ్లూమ్ శారీస్ పైన ఎక్కువ చూస్తుంటారు కదా. ఒక్కసారి చూస్తే మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతూ కంప్లీట్ గా ఈ సెక్షన్ అంతా కూడా హ్యాండ్లూమ్ సెక్షన్ ఏనండి. సో బేసిక్ గా ఏంటంటే ఒకటి రెండు సెల్ఫ్లు లేకపోతే ఒకటి కొంచెం కలెక్షన్ మాత్రమే మనం చూస్తుంటాము. అయితే ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి హ్యాండ్లూమ్ ఐటమ్ పైన. కంచి కాటన్ కానీ, గద్వాల్ కాటన్, అలాగే మీకు నారాయణపురం కాటన్ అయితే, మల్మల్ కాటన్ అయితే ఉంటుంది. సో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా చాలా మిస్ చేశాను నేను కొన్ని నేమ్స్. కాటన్ పైన ప్రింటింగ్స్ ఉన్నాయి, లెనిన్ పైన ప్రింటింగ్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. బాతిక్ ప్రింట్స్, బ్లాక్ ప్రింట్స్ ఇలా డిఫరెంట్ అయితే ఉన్నాయన్నమాట కాటన్ లో. సో ఎంప్లాయీస్ కి అలాగే ఈ సమ్మర్ లో గా మనం కాటన్ వేసే వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. ఇవే కాకుండా ఫస్ట్ ఫ్లోర్ లో కూడా హై ఫ్యాన్సీలో కూడా న్యూ కలెక్షన్ వచ్చింది. సో నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. బిఫోర్ మీరు ఎవరైనా షాపింగ్కి వచ్చే వాళ్ళు ఒకసారి ఫస్ట్ ఫ్లోర్ లో కూడా చూడండి, నచ్చిన కలెక్షన్ తీసుకెళ్ళచ్చు. సో ఇలా కొత్త వచ్చిన స్టాక్ అంతా కూడా ఇట్లా చూపిస్తూనే ఉంటామండి మగువ ఫ్యాషన్ మాల్ నుంచి ఎవ్రీ డే కూడా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అసలు ఏం తెప్పిస్తున్నారు ఏమి అని చెప్పేసి మీరు హ్యాపీగా ఇంట్లోనే ఉండి కలెక్షన్ ఏమొచ్చింది అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు అండి. వన్ మోర్ థింగ్ అండి, సో మీకు చెప్పాను కదా, ఈ నెల 28వ తారీఖున 28th మగువాలో శారీ ప్రీప్లేటింగ్ వర్క్ షాప్ కండక్ట్ చేస్తున్నారండి. లేడీస్కి అందరికీ చాలా యూజ్ అవుతుంది. శారీని మనం బిఫోర్ కానీ బాక్స్ ప్లేటింగ్ అంటే ప్రీ ప్లేటింగ్ అనేది బాక్స్ స్టైల్లో ఎలా చేసుకోవాలి ఏంటనేది చెప్పి చాలా క్లియర్గా నేర్పిస్తున్నారు. దట్టు కూడా మంచిగా ఎక్స్పీరియన్స్ పర్సన్ మనోహరి గారి దగ్గర నుంచి నేర్పిస్తున్నారు కొలాబరేషన్ అయ్యి. సో మిస్ చేసుకోవద్దు, బుక్ చేసుకోండి. స్క్రీన్ పైన ఆ నెంబర్స్ కూడా నేను ప్రొవైడ్ చేశాను, ఆ నెంబర్ కాల్ చేసి బుక్ చేసుకోండి. కేవలం 399 రూపీస్లోనే మీరు శారీ ప్రీ ప్లేటింగ్ అనేది నేర్చేసుకోవచ్చు అనమాట, జస్ట్ హాఫ్ డేలోనే అది కూడా. ఓకే ఫ్రెండ్స్, ఫ్యామిలీకి షేర్ చేయండి, మిస్ చేసుకోవద్దు. అందరం కూడా 28th కలుద్దాం. Bye guys.